హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు ముందు అడుగు నైన్ న్యూస్.
తరపున హాయ్ అండి, మన ముందడుగు నైన్ న్యూస్ తరపున మీ అందరికీ కూడా ఈరోజు విశాఖ ముప్పై మూడవ వార్డులో అల్లిపురం వెంకటేశ్వర మెట్టపైన ఈరోజు జీవీఎంసీ వాళ్ళు మొత్తం అక్కడున్న చెత్తనంతా కూడా క్లీన్ చేసి అక్కడున్న వ్యక్తులందరికీ కూడా ఒక కౌన్సిలింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. చెత్తని ఏ విధంగా క్లీన్ చేసుకోవాలి, అదేవిధంగా చెత్త ఉండడం వల్ల మీకు వచ్చే ప్రాబ్లమ్స్ ఏంటి అని దానిపైన ఒక చిన్న నాటకంలో రూపంలో వేయడం కూడా జరిగింది. జీవీఎంసీ వాళ్ళు మీ ఆరోగ్యం కోసం మీరు బాగుండాలనే ఆలోచనతో ఎన్నో కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా మీ అందరూ దీని గురించి తెలుసుకొని చెత్తని క్లీన్గా మీ ఇంటి ముందు చెత్త లేకుండా, అదేవిధంగా చెత్త బండి మార్నింగ్ టైంలో వస్తుంది. ఆ టైంలో వచ్చినప్పుడు ఆ చెత్త వాళ్ళు కలెక్ట్ చేయడం జరుగుతుంది. తడి చెత్త, పొడి చెత్త వాళ్ళకి అందించినట్టయితే మీ ఇల్లు శుభ్రంగా ఉంచుకుంటే మీకు ఎటువంటి ప్రాబ్లమ్స్ రావని వాళ్ళందరూ కూడా జీవీఎంసీ వాళ్ళు ప్రచారం చేయడం జరుగుతుంది. అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా ఇలాగా ఒక మంచి ఆలోచనతో ఒక ముందడుగు వేయాలని ఆ ముందడుగు ఛానల్ కోరుకుంటుంది. మరెన్నో విషయాలు వాళ్ళ మాటల్లోనే జీవీఎంసీ ఏదైతే వాళ్ళు అవేర్నెస్ ఒక ప్రోగ్రాం పెట్టడం జరిగింది చెత్త కోసం, వాళ్ళ మాటల్లోనే మరిన్ని విషయాలు తెలుసుకుందాం. Thank you.
Corporation వారి ఆధ్వర్యంలో కమిషనర్ వారి ఆదేశాల మేరకు మీ అందరికీ కూడా చికెన్ గున్యా, డెంగ్యూ, మలేరియా వంటి విష జ్వరాల పట్ల అవగాహన కలిగించడానికి ఒక కళాకారుల బృందం ఒకటి ఇక్కడికి రావడం జరిగింది. దయచేసి మీ విలువైన సమయాన్ని ఒక్క పది నిమిషాల పాటు వెచ్చించి ఇక్కడికి వచ్చినట్లయితే ఈ యొక్క కార్యక్రమాన్ని ఆద్యంతం కూడా తిలకించవచ్చు. మీ అందరి ఆరోగ్యం గురించి ఈ యొక్క కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేశారు కాబట్టి దయచేసి అక్కడక్కడ ఉన్నవారు, దూరంగా ఉన్నవారు, అలాగే మన స్టాఫ్ కూడా ఇక్కడికి వచ్చి నిలబడితే కార్యక్రమం చాలా బాగుంటుంది. ఆద్యంతం కూడా మీకు అవగాహన, ఆరోగ్యం పట్ల అవగాహన కలిగిస్తుంది కాబట్టి దయచేసి దూరంగా ఉన్న వాళ్ళందరూ కూడా రావాలి.
అండి. నా పేరు డేవిడ్ రాజు. మాది భద్రం ఫౌండేషన్ వెల్ఫేర్ సొసైటీ కళాజాత బృందం. మాకు greater Visakha municipal corporation commissioner గారు కేతాన్ గార్గ్ గారు ఆదేశాల మేరకు, అలాగే సిఎంఓహెచ్ గారి ఆదేశాల మేరకు బయాలజిస్టులు సాంబమూర్తి గారు, ప్రసాద్ రెడ్డి గారు సహకారంతో మేము ఈ మలేరియా, డెంగ్యూ, చికెన్గున్యా ఇటువంటి విష జ్వరాల పట్ల అవగాహన కలిగించడానికి దాదాపు విశాఖలోని ఒకటి రెండు మూడు నాలుగు జోన్స్లో ఈ యొక్క కార్యక్రమాలు అన్ని వార్డుల్లో కూడా ఈ ప్రదర్శనలు చేస్తున్నాం.
ఏదైనా మాట్లాడండి, ఏదైనా.
నేను దోమని, నా పేరు టైగర్.
మా ఈ కళాజాత ప్రదర్శన ద్వారా అసలు దోమలు అనేవి ఎలా పుడతాయి, నిలవ ఉన్న నీటిలో పుడతాయి, ఈ దోమ కుట్టడం వల్ల మనకి ఎటువంటి విష జ్వరాలు వస్తాయి, డెంగ్యూ కానీ, చికెన్ గున్యా కానీ, మలేరియా కానీ ఇటువంటి విష జ్వరాలు వస్తాయి.
పీనుగులో ఉన్న దోమని మీ రక్తాన్ని పీల్చి ఏనుగులా తయారయ్యాను. నేనే కనుక మీ దగ్గరికి వచ్చి మిమ్మల్ని కుట్టానంటే మీకు డెంగ్యూ, చికెన్ గున్యా.
కాబట్టి ఇవి ప్రాణాంతకమైనటువంటి విష జ్వరాలు. మరి ఈ విష జ్వరాలు రాకుండా ఉండాలంటే ఎక్కడ నీటి నిల్వలు లేకుండా చూసుకోవాలి. చెత్త చెదారాలన్నీ ఎక్కడ పడితే అక్కడ వేయకూడదు. సింగిల్ యూజ్డ్ ప్లాస్టిక్ని వాడకూడదు. తడి చెత్త, పొడి చెత్త వేరు వేరు చేసి జీవీఎంసీ సిబ్బందికి ఇవ్వాలి. ఇటువంటి అంశాల మీద మేము ఈ కళాజాతా కార్యక్రమాన్ని చేస్తున్నాం. ప్రతి వార్డులోని, ప్రతి ఏరియాల్లో కూడా మాకు ఈ కార్యక్రమాన్ని అవగాహన కల్పించడానికి అవకాశం కల్పించినటువంటి కమిషనర్ వారికి ఈ సందర్భంగా మా కళాజాత బృందం, డేవిడ్ రాజు కళాజాత బృందం, భద్రం ఫౌండేషన్ వారు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నారు. అలాగే ఇక్కడ ప్రదర్శన చేయడానికి ఈరోజు మా వార్డు ఇన్స్పెక్టర్ రాంబాబు గారు, అలాగే సూపర్వైజర్ శంకర్ గారు, వారి సిబ్బంది అంతా కూడా సహకరించారు. ఈరోజు ఈ వెంకటేశ్వర మెట్టలో ఈ కార్యక్రమాన్ని చేస్తున్నాం. Thank you అండి. Thank you very much sir.
Okay.